వెన్ ఇట్ రీచ్డ్ మై ఫ్రెండ్స్ మదర్స్ అండ్ దే ఆస్కింగ్ వాట్ హ్యాపన్ టు రేణు రేణుక్ ఏవైంది తను బానే ఉందా సన్యాస్ అట్ టేకింగ్ ఏజ్ కొంతమంది బాధపడుతున్నారు కొంతమంది తిడుతున్నారు అంటే నేను ఏం చేసాను ఎలాగైనా తిడతారు మీరు దాంట్లో నా పిల్లలు ఉన్నారు ఇంకా ఆర్గా ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్త్ లో ఉంది నేను సన్యాసం తీసుకోను ఎంత తొందరగా డెఫినెట్లీ మై అల్టిమేట్ స్టేజ్ ఇస్ దాట్ కానీ ముసలి అయిన తర్వాత ఇప్పుడు కాదు ఇఫ్ నా వ్యామ్ ఫార్టీ ఫైవ్ ఇంకా నేను ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వరకు అప్పుడు నేను వెళ్ళిపోతాను బట్ నాకు నా పిల్ల గాడ్ కన్నా నా పిల్లలు నాకు ఎక్కువ ఇష్టం అంటే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు దేవుడు త ముందు పిల్లలు దాని తర్వాత దేవుడు వస్తారు దాని తర్వాత నేను సో ఆ క్రమంలో ఉన్నప్పుడు ఐఎమ్ నాట్ అంత ఇర్రెస్పాన్సిబుల్ తల్లి కాదు నేను చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళి సన్యాసం తీసుకోవటం కానీ నిజంగా ద వే ద మీడియా హ్యాస్ బికమ్ నేను సన్యాసం తీసుకోవాలంటే నాకు కాల్ చేయండి నాతో మాట్లాడండి మీరు ప్రపంచం అందరిని ఇంటర్వ్యూస్ చేసుకొని ఆవిడ సన్యాసం తీసుకున్నారు మీ అభిప్రాయం ఏంటి నేను సన్యాసం తీసుకుంటే నాకు అడగండి నేను చెప్తాను మీకు దాట్ నిజంగా మా మాట ఏ మా దిస్ దిస్ వీడియో ఫీల్స్ అంటే విచిత్రంగా ఉంది వీడియో చేయటం నాకు అంటే ఏదైనా సోషల్ కాజ్ దాని గురించి మాట్లాడాలా ఏదో కాయజ్ ప్లీజ్ ఆ రిపోర్టర్స్ నీట్ టు గెట్ అ లిటిల్ సీరియస్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి వాట్ ఎవర్ అన్న నాకు మాటలు నిజంగా ఫస్ట్ టైం నాకు మాటలు రావట్లేదు మామూలుగా వీడియో లేనేటప్పుడప్పుడు మాట్లాడేస్తాను డెఫినెట్లీ ఐఎమ్ మోర్ స్పిరిచువల్ ఐమ్ డెఫినెట్లీ స్పిరిచువల్ బట్ ఐ హ్యావ్ టైం నా పిల్లలు ఇంకా చిన్న ఉన్నారు ఇంకా నేను సన్యాసం తీసుకోదు ప్లీజ్ దండం పెడతాను సీరియస్ సీరియస్ టాపిక్స్ ఉన్నాయి వరల్డ్ హంగర్ విమెన్ సేఫ్టీ చిన్నపిల్లల ఎడ్యుకేషన్ ఫుడ్ ప్రాబ్లమ్స్ మన రోడ్స్ చూడండి ఆ రోడ్ పరిస్థితి ఏంటి వీ హ్యావ్ అ లాడ్ ఆఫ్ సీరియస్ ప్రాబ్లమ్స్ టు టాక్ అబౌట్ డోంట్ డోంట్ మేక్ ఎలా చెప్పాలంటే రిపోర్టింగ్ యొక్క ఒక జోక్ చేయొద్దు ప్లీజ్ యాజ్ రిపోర్టర్స్ యువర్ వీ యూస్ టు అప్ టు పీపుల్ హు ఆర్ ఇన్ జర్నలిజం అండ్ మీరు అది నమ్మి మళ్ళీ నాకు వంద తిట్టలు ఇచ్చేసి వాట్ ఎవర్ ప్లీజ్ టేక్ కేర్ బీ సేఫ్ అండ్ బీ కైండ్ థ్యాంక్ యూ